నమస్తే and welcome to Hit TV. ఇప్పటి వరకు నిత్య పెళ్లి కొడుకులనే చూశారు కదా, ఇప్పుడు మనం నిత్య పెళ్లి కూతురు గురించి చెప్పుకోబోతున్నాం. ఆమె ఏకంగా 50 మందిని పెళ్లాడింది. అయితే ఈ నిత్య పెళ్లి కూతురు వ్యవహారాన్ని ఆమె ఆధార్ కార్డ్ బహిర్గతం చేసింది. చివరకు ఆమె జైల్లో ఊచలు లెక్కిస్తుంది. ఈ నిత్య పెళ్లి కూతురు ఎవరు? ఆమె వ్యవహారం ఎలా బయటపడింది? తమిళనాడులోని తిరువూరు జిల్లా తారాపురానికి చెందిన ఓ యువకుడు బేకరీలో పనిచేస్తున్నాడు. అతనికి 35 ఏళ్లు నిండినా పెళ్లి కాకపోవడంతో ఆన్లైన్ ప్లాట్ఫామ్ అంబిడేట్ the Tamil వేలో రిజిస్టర్ చేసుకున్నాడు. ఇక ఈ వెబ్సైట్ లోనే సంధ్య అనే మహిళ పరిచయమైంది. ఈ రోడ్ జిల్లా కోడుమూడికి చెందిన సంధ్య తన వయసు 30 అని యువకుణ్ణి పెళ్లి చేసుకునేందుకు అంగీకరించింది. ఇద్దరు కొంతకాలం ఆన్లైన్ ప్లాట్ఫామ్ లో చాటింగ్ చేసుకున్నారు. ఆమెకు అవసరమైనప్పుడల్లా యువకుడు డబ్బులు పంపించేవాడు. ఈ క్రమంలో ఓ రోజు పళని సమీపంలోని ఓ దేవాలయంలో సంధ్య యువకుడు పెళ్లి చేసుకున్నారు. అబ్బాయి తల్లిదండ్రులు కూడా వారి పెళ్లికి అంగీకరించారు. అంతేకాదు, పెళ్లి కూతురును కావాల్సిన నగలు, పట్టు చీరలన్నీ పెళ్లి కొడుకు కుటుంబమే కొనుగోలు చేసింది. పెళ్లైన తర్వాత 3 నెలల పాటు వీరిద్దరూ హ్యాపీగా గడిపారు. ఈ క్రమంలో ఆమె ప్రవర్తనలో స్వల్పంగా మార్పులు మొదలయ్యాయి. ముఖ్యంగా సంధ్య చెప్పిన వయసుకు ఆమె రూపురేఖలకు పొంతన లేదు. దీంతో ఆమె భర్త సంధ్య ఆధార్ కార్డును చెక్ చేశాడు. ఆ కార్డులో భర్త పేరుగా చెన్నైకి చెందిన మరో వ్యక్తి పేరు ఉంది. దీంతో షాక్ అయిన యువకుడు వెంటనే ఆమెను నిలదీశాడు. దొరికిపోయానని గుర్తించిన మహిళ తన భర్తను, అతని కుటుంబ సభ్యులను భయభ్రాంతులకు గురిచేసింది. చంపేస్తానంటూ బెదిరింపులకు పాల్పడింది. వెంటనే యువకుడు తారాపురంలోని పోలీసులకు ఫిర్యాదు చేశాడు. పోలీసులు ఆమెను అదుపులోకి తీసుకుని విచారించగా అసలు గుట్టంతా రట్టయింది. పోలీసుల విచారణలో ఆ మహిళకి సంబంధించి సంచలన విషయాలు బహిర్గతమయ్యాయి. ఆమెకు 10 ఏళ్ల క్రితమే ఒకసారి వివాహమైందని, ఆమెకు ఒక బిడ్డ కూడా ఉన్నారని గుర్తించారు. అంతేకాదు, అతని నుంచి విడిపోయిన మహిళ వ్యాపారవేత్తలు, పోలీసు అధికారులు సహా మొత్తం 50 మందిని ఆమె పెళ్లి చేసుకుని మోసం చేసినట్లుగా కూడా గుర్తించారు. పెళ్లి చేసుకోవడం, కొద్ది నెలల కాపురం తర్వాత గొడవపడి నగలు నగదుతో ఇంటి నుంచి పారిపోయేది. సంధ్య బాధితుల్లో పోలీసు ఉన్నతాధికారులు కూడా ఉన్నారు అని తెలిసింది. ఒక డిఎస్పీ, పలువురు ఎస్ఐలను కూడా సంధ్య పెళ్లి చేసుకుని మోసం చేసినట్లు విచారణలో వెల్లడైంది. ఈ పరిస్థితిని బయటకు చెప్పుకోలేకపోవడంతో సంధ్య యథేచ్ఛగా తన మోసాల పరంపరను కొనసాగిస్తూ వచ్చింది. ఇక తాజాగా ఆమె గుట్టు రట్టవడంతో పోలీసులు కఠిన చర్యలకు ఉపక్రమించారు. ఆమెపై కేసు నమోదు చేసి రిమాండ్కు తరలించారు. మరిన్ని క్రైమ్ అప్డేట్స్ కోసం keep watching Hit TV.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.